Please welcome Tirumalanatha Pyramid Masters on to the stage please. Please welcome sir. Tirumalanatha Pyramid సభ్యులు వేదికపైకి రావాల్సిందిగా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. గట్టిగా మీ అందరి కరతాళ ధ్వనులండి, గట్టిగా.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ వారికి, స్వర్ణమాల మేడంకు, అశేషమైన విశ్వవ్యాప్తంగా ఉన్న పిరమిడ్ మాస్టర్లందరికీ ఆత్మ ప్రణామాలు. పత్రిజీ ధ్యాన మహాయాగం 2లో శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం వారికి ఇలా వేదిక మీద మాట్లాడే అవకాశం ఇచ్చిన హైదరాబాద్ పిరమిడ్ ట్రస్ట్కి, మరీ ముఖ్యంగా శ్రీ విజయభాస్కర్ రెడ్డి సార్కి ఆత్మపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం. గట్టిగా చప్పట్లు కొడదాం పత్రిజీ ధ్యాన మహాయాగానికి. ప్రపంచవ్యాప్తంగా మరి అందరికీ దిక్సూచి పిరమిడ్ ఫిలాసఫీయే. పత్రిజీ ఇచ్చిన ఈ జ్ఞానమే మరి ప్రపంచానికి ఆదర్శం. అందరూ కూడా మన బాటలో ప్రయాణం చేసి అందరూ పిరమిడ్ మాస్టర్లు అవుతారు. ఈ జ్ఞానాన్ని అందరూ స్వీకరిస్తారు. ఎందుకంటే this is the best knowledge available on earth, this the best spiritual knowledge available on earth. Patriji లాంటి గురువు మనకి అద్భుతమైన జ్ఞానాన్ని అందించి వెళ్ళారు. వేలాది మంది పిరమిడ్ మాస్టర్లు విశేషంగా ధ్యాన ప్రచారం చేస్తూ ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ సాధనకి అవిశ్రాంతంగా కృషి చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీలో ఉన్న అనేక ప్రాజెక్ట్స్తో పాటు, అనేక పిరమిడ్ శక్తి క్షేత్రాలతో పాటు శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం కూడా ఒక అత్యద్భుతమైన శక్తి క్షేత్రం అని సవినయంగా తెలియపరుస్తూ, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మరి ఎన్నోసార్లు సాగర్ విజిట్ చేశారు నల్లగొండ జిల్లాలో. మరి ఈ క్షేత్రానికి రూపకల్పన చేశారు. Nagarjuna Sagar second largest masonry dam in the world, ప్రపంచ ప్రఖ్యాత టూరిస్ట్ ప్లేసు. అలాగే బుద్ధవనం, ఎత్తిపోతల జలపాతం, ఇలాంటి అత్యద్భుతమైన ప్రదేశాలున్న రెండు తెలుగు రాష్ట్రాలకి సాగునీరు 24 లక్షల ఎకరాలకి సాగునీరు అందిస్తుంది. హైదరాబాద్కి తాగునీరు అందిస్తూ ఉండటమే కాకుండా రెండు ప్రాంతాలకి, రెండు తెలుగు రాష్ట్రాలకి మరి వారధిగా ఉండి, ఈ వారధిగా ఉంటే నాగార్జున సాగర్ ప్రాజెక్ట్. మరి శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం నాగార్జున సాగర్కి 12 కిలోమీటర్ల దూరంలో ఉండి అందరికీ ఈ ప్రదేశంలో ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందిస్తూ ఉంది. ఈ శక్తి తరంగాలు అందిస్తూ ఉంది. పిరమిడ్ శక్తి తరంగాలు జ్ఞానం అందిస్తూ ఉంది. మిత్రులారా, ఆచార్య నాగార్జునుడు నడియాడిన ప్రదేశం రెండో బుద్ధుడిగా చెప్పుకుంటాం బౌద్ధ మతంలో ఆచార్య నాగార్జునుడిని. సంసారంలో నిర్వాణం అనేదే ఆచార్య నాగార్జునుడి సిద్ధాంతం లేదా ప్రతిపాదన. సో ఇంత ఈ అత్యద్భుతమైన ఆధ్యాత్మిక ప్రదేశం ఆచార్య నాగార్జునుడు మరి వారి జ్ఞానాన్ని 2000 సంవత్సరాల కిందట పరివ్యాప్తం చేశారు. సౌత్ ఈస్ట్ ఏషియన్ కంట్రీస్లో బుద్ధుడి జ్ఞానాన్ని పరివ్యాప్తం చేశారు. మరి ఒక యూనివర్సిటీ లాగా కూడా స్థాపించి జ్ఞానాన్ని ధ్యానాన్ని ప్రసాదించారు. 2000 సంవత్సరాల కిందటే ఈ ప్రదేశంలో ఈ శక్తి ఈ అత్యద్భుతమైన సాగర్ ప్రదేశంలో అని తెలియవస్తూ ఉంది. సో అదే బాటలో మరి శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం పత్రిజీ విజన్తో మరి నేటి ఆధునిక న్యూ ఏజ్ స్పిరిచువల్ సైన్స్ని మరి విశ్వవ్యాప్తం చేయడానికి మరి శ్రీ తిరుమలనాథ ద్వారా దోహదపడతా ఉంది. భవిష్యత్తులో అత్యద్భుతమైన న్యూ ఏజ్ సైన్స్ జ్ఞానం ఈ తిరుమలనాథ క్షేత్రం నుంచి వస్తుందని సవినయంగా తెలియపరచుకుంటూ ఈ పిరమిడ్కి ఎందరో సహాయ సహకారాలు అందించారు, ఇంక్లూడింగ్ విజయభాస్కర్ రెడ్డి సార్. సో అందరికీ ధన్యవాదాలు. ఈ త్వరలో ఈ శక్తి క్షేత్రం ఇనాగ్రేషన్ చేసుకుంటాం, ప్రాణప్రతిష్ఠ చేసుకుంటాం. మన PSSM తరపున అందరికీ సాదర ఆహ్వానం. త్వరలో మనం ఇనాగ్రేషన్ చేసుకుందాము. అవుట్ సైడ్ ఎక్స్టీరియర్ వర్క్ అంతా అయిపోయింది, ఇంటీరియర్ వర్క్ కంప్లీట్ చేసుకొని అద్భుతంగా ప్రాణప్రతిష్ఠ చేసి విశ్వానికి అంకితం చేద్దాం. అత్యద్భుతమైన ఆధ్యాత్మిక జ్ఞానం ఈ ప్రదేశం నుంచి ప్రసారం అవుతుందని PSSMలో వర్క్షాప్స్ కానీ అఖండ ధ్యానాలకు కానీ మరి అందరికో అవకాశం కల్పిస్తుంది శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం అని సవినయంగా తెలియపరచుకుంటూ మరి స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు బాలకృష్ణ గారు, వారికి ధన్యవాదాలు తిరుమలనాథకి. అలాగే ఈ కన్స్ట్రక్షన్ వర్క్ అంతా రాంబాబు గారు చూస్తూ ఉన్నారు, వారి మెసేజ్ తీసుకుందాం.
Thank you sir, thank you very much. తప్పకుండా ఇనాగ్రేషన్ మీ ఆధ్వర్యంలో చేసుకుందాం సార్. ముందుగా మనందరి గురువు అయినటువంటి బ్రహ్మర్షి పితామహ పత్రి గారికి మరియు స్వర్ణమాల పత్రి మేడంకి నమస్కారం తెలియజేస్తూ, నా పేరు రాంబాబు అండి, మాది మిర్యాలగూడ. నాగార్జున సాగర్కి ఒక 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది శ్రీ తిరుమలనాథ పిరమిడ్ ధ్యాన మహాక్షేత్రం. ఈ మహాక్షేత్రం గురించి చెప్పాలంటే చాలా టైం పడుతుంది. ఎందుకంటే పత్రిగారు 2016లో ఇదే కైలాసపూర్లో పత్రిగారు రూమ్లో స్టేజ్లో కూర్చొని సారు ఒక పేపర్ మీద రాసి ఇచ్చిండు, నాగార్జున సాగర్లో ఒక మహాక్షేత్రం నిర్మాణం జరగాలయ్యా అని చెప్పి. సారు మామూలుగా ఎక్కడైనా పిరమిడ్కు పేరేం పెడతారంటే ధ్యాన మందిరం, ఏదో ఒక దేవుని పేరు తీసుకొని దానికి యాడ్ చేసి మందిరము అది అని పెడతాడు. కానీ ఈ నాగార్జున సాగర్లో కడుతున్నటువంటి ఈ పిరమిడ్కు మహాక్షేత్రం అని పేరు పెట్టాడు. మన సొసైటీలో ఇలా మహాక్షేత్రాలను చెప్పుకునేవి ఒక 4-5 ఉంటాయి. అందరికీ డౌట్ రావచ్చు, కేవలం 2-3 ఎకరాల ప్లేసే ఉంది, కానీ దీనికి సారు ఎందుకు ఈ మహాక్షేత్రం అని పేరు పెట్టారంటే, సారు శంకుస్థాపన అంటే భూమి పూజ కోసం పిలిచినాం. ఆ రోజు మేడంని పంపించి శంకుస్థాపన చేయించాడు. తర్వాత ఒక 15 నుంచి 20 సార్లు వచ్చాడు నాగార్జున సాగర్ ఈ క్షేత్రానికి. ఎక్కడైనా సారు పిరమిడ్ కట్టిస్తే జస్ట్ ఓపెనింగ్ రోజు శంకుస్థాపన రోజు వెళ్తాడు, నెక్స్ట్ ఓపెనింగ్ రోజు వెళ్తాడు. కానీ ఇక్కడికి ఒక 15 నుంచి 20 సార్లు వచ్చాడు. ఎప్పుడు వచ్చినా దాదాపు 1 అవర్ 2 అవర్స్ సారు స్వయంగా ఫ్లూట్ వాయించుకుంటూ ఇక్కడ మెడిటేషన్ చేపిస్తాడు. ఒకరోజు పౌర్ణమి రోజు సార్ ప్రోగ్రామ్ జరుగుతుంది స్టేజ్ మీద. ఆ రోజు కరెంటు కూడా లేదు, జస్ట్ మేము కార్ లైట్లు పెట్టి పౌర్ణమి ధ్యానం చేస్తున్నాం. దాదాపు ఒక 200-300 మెంబర్సు అక్కడ మెడిటేషన్లో కూర్చున్నారు. సార్ సడన్గా ఫ్లూటు ఆపి దిగి కిందికి నడుచుకుంటూ వెళ్తుండు. సారు సడన్గా చీకట్లో వెళ్తున్నారని చెప్పేసి సతీష్ గారు నేను ఇద్దరం కలిసి సెల్ ఫోను ఆన్ చేసి సార్ వెనకాల వెళ్తున్నాం. వెళ్తుంటే సార్ రావద్దని మాకు సైగ చేశాడు. చీకట్లో సార్ ఒక్కడే వెళ్తుండు ఎందుకు అనుకున్నాం. మరి ఆయన విజన్ ఏముందో మనకు తెలియదు. దాదాపు ఒక 200-300 మీటర్స్, ఒక 500 మీటర్స్ దాకా వెళ్ళిండు చీకట్లో. సారు ఒక్కడే అక్కడ నిలబడ్డాడు. నిలబడి ఒక 2 మినిట్స్ అక్కడ నిలబడి మళ్ళీ రిటర్న్ వచ్చిండు. స్టేజ్ మీద కూర్చొని ఏం చెప్పాడంటే, మీరు అనుకున్నటువంటిది ఈ 2 ఎకరాలు 3 ఎకరాలు కాదు, ఈ ప్లేసు 51 ఎకరం అవుతుందని చెప్పాడు సారు. అంటే పరమ గురువులకు ముందే విజన్ తెలుసు. ఇంకొక విషయం ఏంటంటే, ఫస్ట్ సారు మందిరం అని పేరు పెడతాడు అనుకున్నాం, మహాక్షేత్రం అని పెట్టాడు. ఎందుకు పెట్టాడు అనేది ఆ రోజు మాకు అర్థమైంది, మా ట్రస్ట్ మెంబర్లందరికీ. అంటే ఆ విజన్ ఆ సద్గురువుకు తెలుసు కాబట్టే ఇది భవిష్యత్తులో 51 ఎకరం అవుతుంది, దీనికి అందుకనే మహాక్షేత్రం అని పేరు పెట్టాడని మేము ఆ రోజు అనుకోవడం జరిగింది. అప్పటి నుంచి సారు రెగ్యులర్గా వెళ్ళేటప్పుడు గుంటూరు కానీ ఇటు విజయవాడ సైడ్ వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా తిరుమల దగ్గర రావడం, అక్కడ ఒక హాఫ్ డే కేటాయించుకొని వెళ్ళి మాకు కొన్ని సూచనలు ఇచ్చుకుంటూ వెళ్తుండు.
54 54 పిరమిడ్ కట్టండి అని చెప్పాడు ఫస్ట్ సారు. సరే అని చెప్పేసి మేము ఆ వర్క్ స్టార్ట్ చేసినాం. ఒక 2-3 డిజైన్లు మారినది. అది ఫస్ట్ రేకులతో వేద్దాం అనుకున్నాం, తర్వాత ఏసీబీ షీట్స్ వేద్దాం అనుకున్నాం. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది అనుకుంటాం కదా, అదేవిధంగా ఒక అద్భుతమైనటువంటి పిరమిడ్ వస్తుంది. ఎలా వస్తుందంటే, రీసెంట్లీ ఒక రకమైన డిజైన్ తీసుకున్నాం ఒక 1 ఇయర్ కింద. కానీ ఈ తిరుమల నాగార్జున సాగర్లో వస్తున్నటువంటి పిరమిడ్ ఏంటంటే, నాకు తెలిసి మన పిరమిడ్ సొసైటీలు ఎవ్వరూ కట్టనటువంటి పిరమిడ్ కడుతున్నాం మేము. ఇది ఎలా కడుతున్నాం అంటే, యాక్చువల్గా పిరమిడ్లు ఎవరు కట్టినా కానీ ఫస్ట్ స్ట్రక్చర్ భూమి మీద చేసి అది గోడల మీద నిలబెట్టి దానికి సిమెంటు ఇటుకలు అద్ది చేస్తారు. అలాంటి పిరమిడ్లు మన సొసైటీలో చాలా పెద్ద పెద్ద పిరమిడ్లు కూడా ఆ విధంగా చేశారు, ఫస్ట్ ఐరన్ స్ట్రక్చర్ వేసి. కానీ ఈ క్షేత్రంలో కట్టినటువంటి పిరమిడ్ ఏంటంటే డైరెక్ట్ స్లాబ్ వేస్తున్నాం మేము. అలాంటి పిరమిడ్లు చాలా వరకు ఇంత ముందుకు పిరమిడ్లు కట్టిన మొత్తం లీకేజ్లు అవుతున్నాయి, చెమ్మ వచ్చి ఇప్పటికి కూడా చాలా పిరమిడ్లు లీక్ అవుతున్నాయి. దాన్ని మళ్ళీ సరి చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. కానీ మేము ముందే అది గ్రహించాం, ఈ లీకేజ్ రాకుండా కట్టాలి. ఇంతవరకు సొసైటీలో ఎవరు ఇలా మోడల్ కట్టలేదు, మన పిరమిడ్ అనేది ఒక మోడల్ కావాలి అందరికి భవిష్యత్తులో అని చెప్పేసి కొద్దిగా లేట్ అయినా పర్వాలేదు దీన్ని కట్టేటటువంటి నిర్మాణం అద్భుతంగా జరగాలని చెప్పేసి డైరెక్ట్ మనం ఇండ్ల మీద ఎట్లయితే స్లాబ్ వేసామో ఆ విధంగా స్లాబ్ వేయడం జరిగింది. ఎట్లా వేయడం జరిగిందంటే 7 రోజులు రోజు 70 మంది కూలోళ్ళు 2 మిషన్లతోటి స్లాబ్ వేయడం జరిగింది. ఒక స్లాబ్ మనం మామూలుగా ఇళ్ళల్లో కానీ అపార్ట్మెంట్లో కానీ వేస్తే ఒక రోజు 2 రోజుల్లో కంప్లీట్ చేస్తాం మనం. కానీ 7 డేస్ వేసాం అక్కడ ఆ పిరమిడ్ ఒక స్లాబ్ని. 60 మంది లేబర్ మాన్యువల్గా వితౌట్ ఇన్స్ట్రుమెంట్ వాడకుండా ఓన్లీ మాన్యువల్గా అద్భుతంగా ఆ పిరమిడ్ నాగార్జున సాగర్ ఎట్లయితే అప్పుడు క్షేత్రం మాన్యువల్ కట్టిరో అదేవిధంగా ఈ పిరమిడ్ని కూడా అట్లా మనుషులతోటి మేము నిర్మించిన ఈ పిరమిడ్ని. అందుకనే అంత అద్భుతంగా వచ్చింది ఈ పిరమిడ్. ఇది 7 డేస్ కట్టినాం. ఇక్కడ ఒక మిరాకిల్ జరిగింది. ఎలాగంటే ఆ టైంలో అంతటా వర్షాలు పడుతున్నాయి. మేము సెంటరింగ్ వర్క్ స్టార్ట్ చేసినాం. వాతావరణం మబ్బు పడుతుంది, ఏంది ఈ టైంలో సెంటరింగ్ టైంలో చేస్తే ఇబ్బంది పడుతుంది అనుకున్నాం. అప్పటికే 2 టైమ్స్ ఆ సెంటరింగ్ కూలిపోయింది. కూలిపోయినా కానీ మేము ధైర్యం జల్లే, ఏం జరిగినా మనకు ప్రకృతి చూసుకుంటుందనే నమ్మకం మనకు ఉంది కాబట్టి 2 సార్లు అది కూలినా మూడోసారి ఛాలెంజ్గా తీసుకొని ఆ పిరమిడ్ స్ట్రక్చర్ మేము స్టార్ట్ చేసినాం. దాదాపు 45 డేస్ వరకు ఒక్క చుక్క వర్షం కూడా పడలే అనొచ్చు. మరి వర్షాకాలం కాదు కాబట్టి, కానీ మా పిరమిడ్కి ఒక హాఫ్ కిలోమీటర్ అవతల వర్షం పడుతుంది, మా పిరమిడ్ ముందల ఒక హాఫ్ కిలోమీటర్ అవతల వర్షం పడుతుంది, కానీ పిరమిడ్ సరౌండింగ్లో మాత్రం వర్షం పడకపోయింది. ఇలా 45 డేస్ మేము అబ్జర్వ్ చేసినాం, అవన్నీ మేము అన్నీ రికార్డ్ చేసినాం. అవన్నీ అంటే ఈ క్షేత్రం యొక్క మహిమ అనేది ప్రకృతి మనకు ఏ విధంగా చూపిస్తుంది, పత్రిసారు మనకు ఎందుకు ఇంత బాధ్యత పెట్టిండు అనేది మాకు అప్పుడు అర్థమైంది. Pyramid slab last apex complete అయింది. కంప్లీట్ అయిన తర్వాత 2 అవర్స్ తర్వాత వర్కర్స్ దిగారు. దిగిన 1 అవర్ నుంచి వర్షం స్టార్ట్ అయ్యి 3 డేస్ కంటిన్యూ కూర్చుంది.
3 డేస్ వరకు ఆ వర్షం కంటిన్యూగా వస్తుంది. అంటే మనం క్యూరింగ్ చేస్తే కూడా అంత అద్భుతంగా చేస్తాం. నేచర్ ఏం చేసింది, ఆ వర్షం ద్వారా ఆ వరుణదేవుడు మీకు ఇబ్బంది కలగకుండా నేనే చూసుకుంటానని చెప్పేసి 3 రోజులు కంటిన్యూగా ఆ స్లాబ్ మీద వర్షం పడుకుంటూ వచ్చింది. ఎంతో అద్భుతంగా ఎంతో కష్టపడి మేము ఆ పిరమిడ్ నిర్మాణం చేసేటప్పుడు అనుకున్నాం ఇది సాధ్యమైద్దా కాదని. ఒక ఇద్దరు ముగ్గురు ఇంజనీర్లు మన సొసైటీలో వచ్చి చూసి అన్నారు కదా, రాంబాబు ఏ ధైర్యంతో నువ్వు స్టార్ట్ చేసినావు అడిగారు. అప్పటికి 2 సార్లు సెంటరింగ్ కూలిపోయిన తర్వాత కూడా మూడోసారి కూడా ఇది ఎట్లనైనా మేము కట్టాలి, ఇది మన పిరమిడ్ సొసైటీలో ఒక రోల్ మోడల్గా నిలబడాలని చెప్పేసి అంత అద్భుతంగా నిర్మాణం చేయడం జరిగింది. అక్కడ ఎన్నో రకాల మిరాకిల్స్ జరిగినాయి. ఎంతో అద్భుతంగా ఆ నిర్మాణం జరగడం, ఆ ప్లేసు మొత్తం చుట్టూ కొండల మధ్యలో ఉంటుంది, రమణీయంగా ప్రకృతి రమణీయంగా చాలా ఉంటాయి. అక్కడ ఎన్నో రకాలుగా అనుభవాలు మాస్టర్స్. ఎవరైనా సాధన ఎక్కువ చేసుకోవాలి, ధ్యానం అద్భుతంగా కుదరాలి అనుకుంటే మాత్రం అక్కడికి వచ్చి సాధన చేసుకోవచ్చండి. చాలా అద్భుతంగా వసతి అవన్నీ అక్కడ నడుస్తున్నాయి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మ్యాక్సిమం 1 or 2 మంత్స్లో మేము అది ఓపెనింగ్ చేయాలనుకుంటున్నాం. ప్రకృతి అనుకూలంగా జరుగుతుంది కాబట్టి మైనర్ చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవన్నీ మొత్తం కంప్లీట్ అయిన తర్వాత పిరమిడ్ ఓపెనింగ్ చేయాలనుకుంటున్నాం. మీ అందరికీ మేము గ్రూప్లల్లో అందరికీ షేర్ చేస్తాం. మీకు అందరికీ ఆహ్వానం ఇదే స్టేజ్ ద్వారా. ప్రతి ఒక్కరు నాగార్జున సాగర్లో నిర్మించేటటువంటి ఆ పిరమిడ్ ఓపెనింగ్కి ప్రతి ఒక్కరు రావాలని ఈ స్టేజ్ ద్వారా మేము కోరుకోవడం జరుగుతుంది. Thank you friends, thank you very much.
Lakshmi madam వారి మెసేజ్ అందజేస్తారు.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, స్వర్ణమాల పత్రి గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఆత్మబంధువులకి, వీక్షిస్తున్న ఆత్మబంధువులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. మా ఫ్రెండ్స్ చక్కగా తిరుమలనాథ గురించి ఏవి చూపించారు, దాని గురించి మొత్తం చెప్పారు. అక్కడ జరిగే కార్యక్రమాల గురించి నేను వివరిస్తాను. పత్రిగారు ధ్యాన మహాక్షేత్రం అని పెట్టారు. ధ్యానానికే మహాక్షేత్రం అవుతుంది అని మాకు అనిపించింది. తర్వాత అక్కడ అలా ఉంది వాతావరణం, ఎనర్జీసు ప్రకృతిలో సహజంగానే అక్కడ ఎనర్జీస్ చాలా బాగున్నాయి. ఎవరైనా వచ్చి ఒక గంట కూడా కూర్చోలేము అనుకున్న వాళ్ళు 3 గంటలు కూర్చోగలుగుతున్నారు. వందల మంది వచ్చి వెళ్ళారు, సేమ్ ఆన్సర్. ఇక్కడ ఎంత బాగుంది, ఎంత బాగా ఎనర్జీస్ ఉన్నాయి, మేము ఇన్ని గంటలు కూర్చున్నామనే అనిపించటం లేదు అని అంటున్నారు. అదంతా ఆ ప్రకృతిలో ఉన్న మహిమ, ఎనర్జీస్ అండి. మీరందరూ కూడా తప్పకుండా వచ్చి సాధన ఎక్కువ చేసుకోవాలనుకున్నవారు తప్పకుండా ఆ క్షేత్రానికి విచ్చేసి సాధన చేసుకోండి. ప్రతి నెల 11 రోజులు 11 మందితో 11 గంటలు ధ్యానం జరుగుతోంది అక్కడ. ఒక సంవత్సరం నుంచి ఉచిత భోజన వసతి సౌకర్యాలు ఉన్నాయి. మీరందరూ తప్పక రండి. సాధన మనం ఇలాంటి ప్రదేశాలలో బాగా డెవలప్ అవుతాం. మనం ఇంట్లో చేసుకునే దానికన్నా ఇలాంటి ప్రకృతి ప్రదేశాల్లో ధ్యానం చేస్తే బాగా మన ఆత్మ డెవలప్మెంట్ అవుతుంది. మీరందరూ తప్పకుండా రండి. మరి 41 రోజు మౌన ధ్యానం కూడా పెట్టామండి.
ఇంకొక విషయం దీని ద్వారా తెలియజేద్దాం అనుకుంటున్నాను. మన పత్రిగారు కలలు కన్న పిరమిడ్ జగత్ కావాలని కలలు కన్నారు కదా, అది మేము చేశాము, చేసిన సంఘటనలు ఉన్నాయి. ఇంకా తెలియని మిత్రులు తెలుసుకుంటారని సభాముఖంగా చెప్తున్నాను. ఎవరైనా ఏ ఊర్లో అయినా పిరమిడ్ నిర్మించుకోవాలన్నా, పిరమిడ్ నిర్మాణం ఆగిపోయినా అది ముందుకు వెళ్ళాలన్నా ఒక పద్ధతి ఉంది. అది కనుక చేస్తే కంపల్సరీ 100కు 1000 టైం అది అయి తీరుతుంది. అలాగే అయ్యాయి. కొన్ని మాస్టర్స్ చెప్పారు మాకు, డాక్టర్ జీకే గారు 41 రోజు చేయండి అమ్మా మీ పిరమిడ్ వస్తుందని చెప్పారు. ఆ బెంగళూరు పిరమిడ్ వ్యాలీలో కూడా అలాగే చేశారు. మరి బాంబేలో కూడా ఒక పిరమిడ్ అలాగే వచ్చింది. దానికి ఏంటంటే చాలామంది ఇప్పుడు పిరమిడ్లు నిర్మించుకోవాలనుకుంటున్నారు కాబట్టి చెప్తున్నానండి, 41 రోజు ఒకటే స్థలంలో ఒక 9 మంది కూర్చొని ఒకే సమయంలో 2 గంటల పాటు ధ్యానం చేయండి. 100కి 1000% అక్కడ పిరమిడ్ వచ్చి తీరుతుంది. అలా పత్రిగారి పిరమిడ్ జగత్ అనేది నెరవేరుతోంది. మనకి మన సొసైటీలో ఒక గ్రూప్ కూడా ఉన్నారు, పీపీజే పత్రీజీ పిరమిడ్ జగత్ అని. పిరమిడ్లు కట్టేవారికి ఉయ్యూరు శోభా మేడం గారు వాళ్ళు హెల్ప్ కూడా చేస్తారు. మేము కూడా మా పిరమిడ్ కన్స్ట్రక్షన్ మధ్యలో ఉన్నప్పుడు ఆ 41 రోజుల పిరమిడ్ మౌన ధ్యానం పెట్టినప్పుడు అది చాలా సక్సెస్ఫుల్గా చూశారు కదా, వర్షం కూడా రాకుండా మరి మాకు చాలా ప్రకృతి సహకరించి మా పిరమిడ్ కంప్లీట్ అయింది. మేము అనుభవించాం కాబట్టి మీతో పంచుకున్నాం ఫ్రెండ్స్. మరి thank you నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు thank you.
Balakrishna సార్ని స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్ చేశారు పత్రిజీ ఈ తిరుమలనాథ ప్రాజెక్ట్కి. వారి 1 minute message తీసుకు.
ఫ్రెండ్స్, తిరుమలనాథ మహాక్షేత్రం గురించి ట్రస్టీస్ బాగా కష్టపడ్డారు వీళ్ళు. ఫస్ట్లో అది మొదలుపెట్టినప్పుడు దాని ఎనర్జీస్ చాలా బాగున్నాయి. ఒక 2 years తర్వాత చూస్తే మొత్తం ఎనర్జీ అంతా కూడా కంప్లీట్గా డెడ్ అయిపోయినట్టు అయిపోయింది అనమాట. అంత బ్లాక్స్ ఫామ్ అయిపోయి తర్వాత దాని మీద కౌన్సిలింగ్స్ చేయడం, పర్టికులర్గా వీళ్ళు ప్రతి నెల ఒక 11 రోజులు 11 గంటల ధ్యానం అని చెప్పి పెట్టారు. నాకు తెలిసి అది దానివల్ల అది బాగా అది సక్సెస్ అయింది అనిపించింది అనమాట. ఎనర్జీ పరంగా బాగా సిన్సియర్గా చేశారు అక్కడ. 11 రోజులు ప్రతి నెల 11 గంటలు అని చెప్పి అట్లా అంతా కూర్చుని, ప్లస్ కంబైన్డ్గా వాళ్ళ వర్క్ చేయడం ట్రస్టీస్ అందరూ కలిపి.
ఇప్పుడు చక్కగా ఒక మంచి కాంక్రీట్ పిరమిడ్ వచ్చింది. మరి నెక్స్ట్ ఇయర్ నేను అనుకుంటున్న జనవరి ఫిబ్రవరిలోనే వాళ్ళు సో ఓపెన్ చేసుకుంటారు. ఒకటి కలిసి వర్క్ చేయడం, రెండు గ్రూప్ ఎనర్జీ, గ్రూప్ మెడిటేషన్స్, ఈ రెండు అది కంప్లీట్ అవ్వడానికి కారణం అని నాకు అనిపించింది అనమాట. Thank you friends.
నేను కూడా విజిట్ చేశాను తిరుమలనాథ పిరమిడ్. నేను సతీష్ని అడిగాను, అయ్యా ఊరికి ఇంత దూరంలో ఉంది అనుకున్నాను. లేదు సార్, ఇది ఒక శక్తి క్షేత్రం, పత్రిగారు అన్నీ ఆలోచించే ఇక్కడ పెట్టాడు అనడం. నిజంగా కూడా అది మంచిగా కొండల మధ్యన, అంటే అబండెంట్ ల్యాండ్. ఇంకా ఫ్యూచర్లో ఎన్ని ఎకరాల ల్యాండ్ కావాలన్నా వారు అన్నట్టు 50 ఎకరాలు కాదు, ఆడ 100 ఎకరాల ల్యాండ్ ఖాళీ ల్యాండ్ ఉంది. పత్రిగారు ఏది ఆలోచించినా ఊరికి దూరం ఎందుకో సమ్ ఒక ప్లేస్, ఇప్పుడు ఈ ప్లేస్ ఉంది, మొదలుపెట్టినప్పుడు ఎందుకు అనుకున్నాం, ఇది తీరా తెలిస్తే ఆది శంకరాచార్యులు ధ్యానం చేసిన ప్లేస్. అట్లా తిరుమలనాథ పిరమిడ్ కూడా అదొక శక్తి క్షేత్రం. అండ్ అక్కడ టీం ముఖ్యంగా రాంబాబు, సతీష్ వీళ్ళందరూ చాలా వండర్ఫుల్ టీం. చాలా నల్గొండ డిస్టిక్ చాలా ఐకమత్యంతో బాగా చేస్తారు. అదే ఇప్పుడే అడుగుతున్నా రాంబాబును, అయ్యా తొందరగా, ఎందుకంటే 100% సగం సగం కాదు, ఏ పిరమిడ్లైనా సలహాలు ఇస్తున్నా, మళ్ళా ఆడ ఒక రూపాయి పని పెట్టొద్దు, complete landscaping, compound wall, everything చేసేసి ఒకసారి కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తే ఇక మనకు ఆ పని అయిపోతుంది, ఇంకో ప్రాజెక్ట్ కోవాలి. ఇప్పుడు మీరు నాగార్జున సాగర్ ప్రాజెక్ట్ కాగానే ఇంకో ప్రాజెక్ట్ వస్తుంది, ఎందుకంటే అందరం శక్తి స్థలం ఇన్వాల్వ్ కావాలి. మరొకసారి చెప్తున్నా, మీ ప్రాజెక్ట్ అక్కడి ప్రాజెక్ట్ చేయాలి, అన్నీ మనవే. మళ్ళీ శక్తి స్థలంలో నల్గొండ జిల్లా వారికి చాలా పెద్ద ఏమంటారు పాత్ర ఇవ్వబోతున్నాం. మనందరం కలిసి గొప్ప గొప్ప ప్రాజెక్టులు చేయాలి. తొందరగా ఆ తిరుమలనాథ పిరమిడ్ చేస్తే అయితే దాని ఇనాగరేషన్ కూడా చాలా గ్రాండ్గా ప్లాన్ చేద్దాం. చాలా హై లెవెల్లో పిలిచి, మీ ఎమ్మెల్యే గారు నాకు బాగా క్లోజ్, జైవీర్ అంటే క్లోజ్ అంటే చిన్నోడు, అదే మీరు ఎప్పుడో బిఫోర్ ఇనాగరేషన్ నేను దామోదర్ వచ్చి చూస్తాము, బాలకృష్ణ గారు ఇట్లా చూసి, ఏం బాలకృష్ణ గారు అని చూసి, బాలకృష్ణ చూసి ఒక మంచి ప్రణాళిక చేసి ఏది చేసినా కూడా మన వేరే టీవీ ఛానల్స్ అన్నీ చూసి మంచిగా స్ట్రాటజిక్గా బ్రహ్మాండంగా ఒక మెగా ఈవెంట్గా ప్లాన్ చేద్దాం. 2 days దా 3 days దా ఎలా అనేది చేసి కంప్లీట్ చేయండి. హైదరాబాద్ ట్రస్ట్ నేను వ్యక్తిగతంగా మీకు 24 గంటలు జస్ట్ మెసేజ్ పెట్టండి, ఏదంటే సపోర్ట్ చేద్దాం. మరొక్కసారి మీ నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ అందరూ శక్తిస్థల్లో మీరు ఒక ముఖ్య పాత్ర పోషించాలి. ఇది అయినాక చెప్తా అనేది. ఓకే, ఒకసారి గట్టిగా ఈ బృందానికి, ఆ శక్తి క్షేత్రానికి గట్టిగా చప్పట్లతో, వాళ్ళు ఎంత కష్టపడతారు పాపం. Thank you.
శరణం గచ్ఛామి.
ధర్మం శరణం గచ్ఛామి. ధర్మం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. సంఘం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి. బుద్ధం శరణం గచ్ఛామి.